రేపు ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి. రేపటి నుండి కన్యారాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజయోగం మీకు కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. రేపటి నుండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు కన్యారాశి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలో ఊహించని మార్పులు అనేవి ఏ విధంగా ఎదుర్కోబోతూ ఉన్నాయి, వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారండి. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడుతుంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరెప్పుడు కూడా తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తుంటారు. ఈ రాశివారు దేనిని కూడా అంత సులభముగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత కారణంగా వీరికి వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో మీ పై అధికారులతో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడనుంది. శివనామాన్ని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ప్రశాంతత అనేది దక్కుతుంది. అదృష్టవంతమైన కాలం కనబడుతుంది. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు కూడా వస్తాయండి. మీకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి అందరి ప్రశంసలను కూడా అందుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. ఒక కీలకమైన విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు కూడా లభించనున్నాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం నడుస్తోంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుందండి. ఆర్థిక వ్యవహారాల్లో మీకు అనుకూల నిర్ణయాలు కూడా వస్తాయి. సంతోషదాయకంగా కాలం ముందుకు సాగుతుంది. ఇష్టదేవత సందర్శనం మీకు శుభప్రదమనే చెప్పాల్సి ఉంటుంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా వీరికి ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న అన్ని పనులు కూడా తక్కువ ప్రయత్నంతోనే మీరు పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఈ నెల చివరి వారంలో వృత్తిలో మార్పు లేదా ప్రయాణం కూడా ఉంటుంది. ఆర్థికంగా మీకు అద్భుతమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీరు ఆదాయంలో పెరుగుదలను కూడా చూడవచ్చు మరియు మీ పెట్టుబడులు మంచి రాబడిని కూడా ఇవ్వనున్నాయి. మీరు ఇల్లు లేదా వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెల దానికి సరైన సమయం అనే చెప్పాలి. కుటుంబ వారీగా మీకు సంబంధాలలో మెరుగుదలను చూస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు వివాహం లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ నెలలో మీకు చాలా మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. ఈ నెలలో కుటుంబ ఫంక్షన్లు కూడా ఆనందిస్తారు. మీ యొక్క పాత స్నేహితులు కూడా మిమ్మల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి మరియు వారితో చాలా మంచి సమయాన్ని మీరు గడపబోతున్నారు. ఆరోగ్య వారీగా ఈ నెల అయితే బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి కూడా త్వరగా కోలుకుంటారు. ఈ నెలలో పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా ఉండవు. కానీ ఈ నెల ప్రథమార్థంలో మీరు మెడ నొప్పి, రక్త సంబంధిత లేదా నరాల సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడి ఉన్నారు. ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి సరైన విశ్రాంతి అనేవి తీసుకోండి. ఈ సమయం మీకు ఆరోగ్యపరంగా అయితే చాలా మెరుగ్గానే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారవేత్తలకు కూడా ఈ సమయం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మీరు అమ్మకాలు మరియు ఆదాయంలో ఎదుగుదలను కూడా చూడవచ్చు. మీరు పెట్టుబడుల నుండి చాలా మంచి రాబడిని కూడా పొందుతారు మరియు మీ యొక్క భాగస్వామ్యులు కూడా మీకు చాలా సహాయాన్ని చేస్తారు. మీరు కొత్త వెంచర్లు ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే లేదా భాగస్వామ్య సంబంధాలని కలిగి ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెల దానికి అనుకూలమైనటువంటి నెలగా ఉంటుంది. ఈ సమయంలో విద్యార్థులకు అద్భుతమైనటువంటి సమయం అయితే ఉంటుందండి. వారు ఆశించిన ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. వారు అధ్యయనాలపైన ఏకాగ్రత మరియు ఆసక్తిని కూడా పెంచుతారు. చదువు పట్ల నిర్లక్ష్యం అనేది ఈ సమయంలో మీకు పోతుంది. అలాగే చిన్న చిన్న విషయాలకు కూడా వాదనకు దిగకుండా ఉండడమే మీకు మేలు చేస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనముని చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉన్నటువంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోవచ్చు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు అనేవి మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి.
ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములుంటాయి. కన్యా రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటాయండి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడేటువంటి లక్షణాలు ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకే ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు వారి యొక్క అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించినట్లయితే అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం ద్వారా మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి పూర్తి విముక్తి పొందుతారు. వర్షం పడినప్పుడల్లా మీ ఇంటి డాబా పైన కొన్ని పాత్రలను ఉంచి ఆ పాత్రలను వర్షపు నీటితో నింపండి. తర్వాత ఈ నీటిని మీ అవసరాల కొరకు వినియోగించుకోండి. ఈ వర్షపు నీటిని పలానా పని కొరకే వినియోగించాలి అన్నటువంటి నియమం అయితే ఏదీ లేదు. మీకు నచ్చినట్లుగా ఈ నీటిని మీరు వాడుకోవచ్చు. ఎరుపు రంగు దారంలో మీ మెడ పైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజయంత్రం లాకెట్ను ధరించండి. దుర్గామాతను క్రమం తప్పకుండా దర్శించుకోండి. దుర్గామాతను మంత్రాలతో, స్తోత్రాలతో ఆరాధించండి. ఉదయం సూర్యునికి నీటిని సమర్పించండి. క్రమం తప్పకుండా సూర్యారాధన చేసినట్లయితే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.